దీపారాధన సమయంలో చేయాల్సినవి, చేయకూడనివి ఏమిటి? అగ్గిపుల్లతో నేరుగా దీపం వెలిగిస్తున్నారా? దీపారాధనకు హిందువులు ఇచ్చే ప్రాముఖ్యతను మాటల్లో చెప్పలేం. శ్రద్ధగా చేసిన పూజ, భక్తితో సమర్పించిన ఫలం ఎప్పుడూ మంచే చేస్తుందంటారు. అయితే భక్తితో పాటు విధానం కూడా ప్రధానం అంటారు పెద్దలు. దీపం జ్యోతి పరంబ్రహ్మ దీపం సర్వతమోపహం. దీపేన సాధ్యతే సర్వం దీప లక్ష్మీరనమోస్తుతే. దీపం ప్రాణానికి ప్రతీక. జీవాత్మకే కాదు పరమాత్మకి ప్రతిరూపం. అందుకే పూజ చేసే ముందుగా దీపం వెలిగిస్తారు. దేవుడిని ఆరాధించటానికి ముందు ఆ దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధిస్తామన్నమాట. షోడశోపచారాల్లో ఇది ప్రధానమైనది. అన్ని ఉపచారాలు చేయలేకపోయినా ధూపం, దీపం, నైవేద్యం తప్పనిసరిగా పాటించే ఉపచారాలు. దీపారాధన సమయంలో చేయాల్సినవి, చేయకూడనివి. మట్టి ప్రమిదలో దీపారాధన చేసినా పర్వాలేదు, కానీ స్టీలు కుందుల్లో దీపారాధన చేయరాదని చెబుతారు. కొందరు నేరుగా అగ్గిపుల్లతో దీపం వెలిగిస్తారు. ఏకహారతితో కాని అగరుబత్తితో కాని దీపం వెలిగించాలి. ఒకవత్తితో దీపం పెట్టకూడదు. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా. గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహిమాం నరకాత్ ఘోరాత్ దివ్య రజ్యోతిరనమోస్తుతే. మూడు వత్తులు నూనెలో తడిపి అగ్నితో వెలిగించి మూడు లోకాల చీకట్లను పోగొట్టగలిగిన దీపాన్ని వెలిగించాను. పరమాత్మునికి ఈ దీపాన్ని భక్తితో సమర్పిస్తున్నాను. భయంకరమైన నరకాన్నుంచి రక్షించే దివ్యజ్యోతికి నమస్కరిస్తున్నాను అని అర్థం. ఇక మూడు వత్తులు త్రివర్తి ముల్లోకాలకి, సత్వ రజతమో గుణాలకి, త్రికాలాలకి సంకేతం. ఏకవత్తి కేవలం శవం వద్ద వెలిగిస్తాం. దీపం ఏ దిశగా ఉంటే ఎలాంటి ఫలితం ఉంటుందంటే, దేవుడికి ఎదురుగా దీపాన్ని ఉంచరాదు. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణ బాధలు, శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిరిసంపదలు, విద్య, వివాహం సిద్ధిస్తాయి. దక్షిణం వైపు దీపారాధన చేయరాదు. దక్షిణముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, దుఃఖం, బాధ కలుగుతాయి. దీపం వెలిగించడానికి ఏ నూనె వాడాలనే విషయంపై చాలామంది అయోమయానికి గురవుతుంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వేరుశనగ నూనెతో దీపారాధన చేయరాదు. దీపారాధనకు ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. లేదంటే నువ్వుల నూనె వాడినా శ్రేష్టమే. దీపం వెలిగించడానికి ఆముదం ఉపయోగిస్తే దాంపత్య జీవితం సుఖసంతోషాలతో సాగుతుంది. విప్ప, వేప నూనెలు, ఆవు నెయ్యి వాడటం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. నల్ల నువ్వుల నూనెతో శనీశ్వరునికి దీపారాధన శుభమని పండితులు చెబుతారు.